శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. నవంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, కార్తీక మాసం, దక్షిణాయనం, శరదృతువు, కృష్ణపక్షం. విధియ ఉదయం పదకొండు గంటల ఏడు నిమిషాల వరకు. నక్షత్రం రోహిణి రాత్రి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. తదుపరి విశాఖ కార్తె. వర్జం తెల్లవారి ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ఏడు గంటల మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుండి ఒంటి గంట ఒక నిమిషం వరకు. శుభ సమయం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: లక్ష్మీదేవి అష్టోత్తరం చదవండి. కుంకుమార్చన చేయండి. తులసి చెట్టుకి, మారేడు చెట్టుకి పూజ చేయండి. ద్వాదశ రాశులు. మేషరాశి. ముఖ్యమైన వ్యవహారాలు సాఫీగా పూర్తి చేస్తారు. కొత్త పెట్టుబడులకు అనుకూల సమయం. ఆస్తి తగాదాలు తీరి లబ్ధి పొందుతారు. వృషభ రాశి. అందరిలోనూ ప్రత్యేక గుర్తింపు పొందుతారు. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. కాంట్రాక్టులు లభిస్తాయి. మిథున రాశి. రాజకీయ, పారిశ్రామిక రంగాలలోని వారికి అన్ని విధాలా ప్రోత్సాహం లభిస్తుంది. విందు వినోదాలలో పాల్గొంటారు. కర్కాటక రాశి. ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. మానసిక ప్రశాంతత పొందుతారు. ఇంటా బయట మీదే పైచేగా ఉంటుంది. సింహరాశి. ఆరోగ్యం, వాహనాల విషయంలో మెలకువ పాటించండి. సన్నిహితుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. కన్యారాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. కోపతాపాలకు దూరంగా ఉండండి. రాజకీయ రంగాలలోని వారికి యోగదాయకమైన కాలం. తులారాశి. కొన్ని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. శ్రమకు తగిన ఫలితం ఉండదు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. వృశ్చిక రాశి. పాత మిత్రులను కలుసుకుని ఆనందంగా గడుపుతారు. వాహన సౌఖ్యం, ఆస్తి విషయంలో నూతన ఒప్పందాలు కుదురుతాయి. ధనస్సు రాశి. దూరపు బంధువుల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. హోదాలు, ఉన్నత పదవుల్లో ఉన్నవారితో పరిచయాలు. మకర రాశి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. రుణాలు తీరి ఊరట చెందుతారు. బంధువుల నుండి ముఖ్య సమాచారం అందుకుంటారు. కుంభరాశి. భూములకు సంబంధించిన విషయాలలో నూతన ఒప్పందాలు కుదురుతాయి. ముఖ్యమైన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. మీనరాశి. పదవులు, హోదాలు లభిస్తాయి. పొదుపు పథకాలు అవలంబిస్తారు. సంఘసేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. నమస్కారం.